షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనం.
నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. Then shalt thou delight thyself in the Lord, I will cause thee to ride upon the high places of the earth, and feed thee with the heritage of Jacob thy father, for the mouth of the Lord hath spoken it.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యందు ఆనందించటం అదొక అమితమైనటువంటి భాగ్యం అండి. లోకంలో ఆనందించటం వేరు, దేవుని యందు ఆనందించటం వేరు. అందుకనే పౌలు భక్తుడు అంటాడు, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ప్రభువునందు ఆనందించుడి. లోకంలో ఉండేటువంటి ఆనందం అంతంత మట్టుకే, కానీ దేవునిలో ఆనందం అంతము మట్టుకు కూడా అది కొనసాగుతుంది. నీవు ఆనందిస్తావు, ఇక్కడ వాగ్దానం కనబడుతుంది. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను నెక్కించెదను. వాస్తవంగా కొందరు అజ్ఞానులు ఎలా మాట్లాడతారు, దేశం యొక్క ఉన్నత స్థలములంటే విమానంలోనే కదండి అంటారు. నో, ఆకాశ మహాకాశమును సృజించినటువంటి దేవుడు పౌలు చెప్పినట్లుగా మూడవ ఆకాశమునకు కొనిపోబడుతున్న అన్నట్లుగా అది మహిమాకాశం, దేవుని సింహాసనం అక్కడ ఉంది. అక్కడ వరకు దేవుడు మనల్ని ఎక్కించబోతున్నాడు. అంతేకాదు, ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు వాగ్దానం ఏం చేస్తున్నాడు? నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను, నీ స్వాధీనం చేస్తాను, స్వాస్థ్యం సొత్తుని నీకు ఇచ్చేస్తాను, అది నీదే. ఈ వాగ్దానం అర్థం చేసుకుంటానికి మనం మనసు పెడదాం.
మన తండ్రి కాదు కదా యాకోబు అనుకోవచ్చు, అబ్రహాము కాదు, ఇస్సాకు కాదు. కానీ వాక్య ప్రకారం మన తండ్రి పరమ తండ్రి ప్రభువే. ఇజ్రాయేలీలు మాటి మాటికి ఏమని మాట్లాడేవాళ్ళు తెలుసా? మాకు మోషే ధర్మశాస్త్రం ఉంది, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు వేరు అన్నట్లుగా మాట్లాడుతుండేవారు. అంటే వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే మనస్సును గర్విస్తున్నారు. కానీ ఇజ్రాయేలీలు కాని వారైనటువంటి మనలను కూడా దేవుడు రక్షించాడు. గొప్ప స్వాస్థ్యాన్ని మన అనుభవంలో ఉంచుతున్నాడు. దేవాది దేవుని యొక్క కృప కటాక్షాలు ఈ భూమి మీద మనం అనుభవిస్తూనే ఉన్నాం. నిజమే పిల్లరా, ఆలోచించండి ఒకసారి. దేశం యొక్క ఉన్నత స్థలాలు ఎక్కించడం ఎవరి వల్ల అవుతుందండి? నేను నిన్ను టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తానని మాటిస్తారు. నేను నిన్ను హెడ్ చేసేస్తా, ఒక్కసారి ఇది చేస్తే చాలు నువ్వు ఎక్కడుంటావో తెలుసా అని గాల్లో మేడలు కడుతూ ఉంటారండోయ్. సృష్టికర్త చేయాలి తప్ప మనుషుల వల్ల ఎక్కడవుతుందండి? మనిషి ఎప్పుడు కూడా నువ్వు ఆ మనిషి మాట విన్నంత వరకు పైకి లేపుతాడు. ఒక్కసారిగా బాధ కలిగేదన్న మాట అంటే దబాలన కింద పడేసే ఛాన్స్ కూడా చాలా ఉంది. కాబట్టి ఉన్నతుడు, మహోన్నతుడు, ఉన్నవాడు, అనువాడు అయినటువంటి మన దేవాది దేవుని యొక్క సన్నిధిలో ఆ స్వాస్థ్యాన్ని సొంతం చేసుకుందాం. ఆయన యందు ఆనందిద్దాం. నేను ప్రభువుని నమ్మానే, నేనేం సంపాదించుకోలేదే అని బాధపడద్దు. గొప్ప స్వాస్థ్యాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు, మన అనుభవంలో ఉంచబోతున్నాడు ఆయన. కాబట్టి యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అన్నట్లుగా నువ్వు ప్రభువుని కలిగినందుకు ఆయన యందు ఆనందించు, ఆయన్ని ఆరాధించు, ప్రభువుని బట్టి అతిశయించు. ఆయనలోనే ఆ జన్మాంతం కూడా ఆయన వాక్యమును అనుసరిస్తూ ఆయన రాకడ కొరకు కనిపెట్టుకుని ముందుకు మునుముందుకు సాగిపోదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.